Hi friends, Mani YouTube ఛానల్కి welcome. ఈరోజు రెసిపీ శనగలతో కర్రీ. ఈ కర్రీ పేరు పాటోలి. ఈ శనగల్ని ముందు రోజు రాత్రి అంతా నానపెట్టుకొని, నానాక దీన్ని మిక్సీ పట్టాలి. ఈ నానిన శనగల్ని మిక్సీలో వేసుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకొని, ఉప్పు కూడా వేసుకొని దీన్ని కచ్చాబిచ్చిగా మిక్సీ. ఈ మిక్సీ చేసిన మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకుందాం. కూరకి కావాల్సిన పదార్థాలు: మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ముందుగుండా స్టవ్ వెలిగించుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, అది వేగాక మనం మిక్సీ పట్టుకున్న శనగల పేస్ట్ని ఇందులో వేసేస్తాం. మరి చూసారా, అటు ఇటు కలుపుకొని కనీసం ఒక పావు గంట సేపు
ఒక 5 మినిట్స్కి ఇలా వచ్చింది కూర. ఇంకొక 10 మినిట్స్కి
ఇలా కలుపుకుంటే కూర పొడి పొడిలాడిపోతూ రెడీ అవుతుంది.
కూర రెడీ అయిపోతుంది.
కూర పొడిగా ఉంటుంది, ముద్దగా ఉండదు కూర. చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా ఉండాలి కూర, పొడి పొడి పొడిగా ఉండాలి. ఏంటో పేరే వెరైటీగా ఉందనుకుంటున్నారా? ఇది ఇప్పుడు నాటి కాలం కూర కాదు, తాత ముత్తాతల నాటి కూర. మా అమ్మ వండేవారు మా చిన్నప్పుడు, మా పెళ్ళి అయ్యాక కూడా నేను వండుతున్నాను. ఓకేనా? పాతకాలం నాటి కూర పాటోలి కర్రీ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. Thank you friends.